హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. నవరాత్రులలో డే సిక్స్ తీసుకున్న వ్లాగ్ అండి. లాస్ట్ వీక్లో పెద్దగా వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు నేను. మా ఫ్లాట్స్లోనే సహస్రనామాలు అలా పెడుతూ ఉంటారు, అలాగే పూజలకు కూడా వెళ్ళి రావడం జరిగింది. సో అలాంటి వీడియోస్ పెడితే మీకు బోర్ అనిపిస్తుంది అని చెప్పి నేనేమీ షూట్ చేయలేదు. ఈరోజు కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. పిల్లలకి హాలిడేస్, సో ఇంట్లో ఉన్నారు. ధనుష్కి ఇంకా ఇవ్వలేదులేండి, ఏం ఉండవు, ఒక టూ డేస్ ఉంటుందేమో. టెడీ అయితే ఇంట్లోనే ఉంది. సో మధ్యాహ్నం లంచ్ అయితే చేస్తున్నాను. ఇది లాస్ట్ సాటర్డే రోజు తీసుకున్న వ్లాగ్ అనమాట. ఆ వీక్లో అదే రోజు వీడియో అయితే నేను షూట్ చేయడము. పూజ రూము క్లీన్ చేస్తున్నాను, డీప్ క్లీనింగ్. అలాగే పూజ రూము సామాన్ కూడా నీట్గా వాష్ చేసి పెట్టున్నాను. పండగ ముందు ఇలా ఒకసారి క్లీన్ చేశాను అనుకోండి ఫోర్ ఫైవ్ డేస్ ముందు, తర్వాత నెక్స్ట్ వెనస్డే రోజు మళ్ళీ నీట్గా పూజ రూము పై పైనంతా క్లీన్ చేసుకొని పూజ సామాన్ నీట్గా వాష్ చేశానంటే బాగుంటాయి కదా అని చెప్పి అలా పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంట్లో పనులు వన్ బై వన్ చేసుకుంటున్నాను. సాటర్డే రోజు ధనుష్కి కాలేజ్ ఉండదు, సో ఇంట్లో అయితే ఉన్నాడు. సాంబార్ చేస్తున్నానండి. అలాగే ఇంకొక సైడు పెసరపప్పు సగ్గుబియ్యం వేసి పాయసం కూడా చేశాను. అలా బట్టలు ఆరేసుకుంటూ మధ్యాహ్నం లంచ్ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇది ఈవినింగ్ వేరొకరు ఇంటికి తాంబూలానికి ఇన్వైట్ చేశారనమాట. తమిళనాడులో నవరాత్రులలో గొలు పెడతారండి. మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పున్నాను కదా. ఇలా ఫ్రెండ్స్ అందరి ఇళ్ళకు కూడా టూ డేస్ అయితే కవర్ చేశాను. కంప్లీట్ వన్ డే కాకుండా టూ డేస్ అయితే వెళ్ళొచ్చాను అనమాట. మా నైబర్ కూడా పిలిచి ఉన్నారు, సో అందుకని టూ డేస్ అయితే కవర్ చేశాను. తిను ఎంత బాగా పెడతారంటే ఎవ్రీ ఇయరు చాలా బాగా చేస్తారు. గొలు అనంగానే పెట్టిన రోజే కాకుండా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బిఫోర్ నుంచే వీళ్ళ పనులు స్టార్ట్ అయిపోతాయి. రిటర్న్ గిఫ్ట్స్ కావచ్చు, తర్వాత బొమ్మలన్నిటినీ నీట్గా ఆర్గనైజ్డ్గా సర్దుకోవడం కానీ చాలా పనులు ఉంటాయి. ఈ హౌస్ వచ్చేసి ఇంకొక ఇల్లు. అలా తాంబూలం ఇక్కడికి కూడా వచ్చానన్నమాట. అందరి హౌజెస్లో కొంచెం కొంచెం వీడియో అనేది క్లిప్ తీసుకున్నాను. వాళ్ళ ముందు వీడియోస్ అంటే తీస్తాను కానీ నన్ను నేను తీసుకోలేదన్నమాట. లాస్ట్లో మీకోసం పిక్స్ యాడ్ చేస్తాను, చూసేయండి నేను ఏం శారీ కట్టుకున్నాను ఏంటి అని. ఆ రోజు సిక్స్త్ డే కాబట్టి గ్రే కలర్ శారీ కట్టుకున్నాను. ఈ హౌస్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళది. లాస్ట్ వీడియోలో మీకు చెప్పున్నాను కదా, డెకరేషన్ కోసం నేను కూడా వెళ్ళి హెల్ప్ చేశాను అని చెప్పి, ఈ హౌజే అనమాట. ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. వాళ్ళు లాస్ట్లో లైటింగ్స్ అవి పెట్టుకున్నారు, చాలా బాగుంది. ఈ హౌస్ వచ్చేసి మా నైబర్ వాళ్ళది. తిను సపరేట్గా బొమ్మల కొలువు ఏమీ పెట్టరు, పూజ రూమ్లోనే అలా పెట్టుకుంటారనమాట. బట్ పూజలు అయితే చాలా బాగా చేస్తారు తను. ఇక అన్ని హౌజెస్ అయిపోయిన తర్వాత మాల్కి అయితే వచ్చామండి.
ఈ ఇయర్ మా ఫ్లాట్స్లో దాండియా నైట్ జరగట్లేదు. సో అందుకని మాల్లో జరుగుతుందని చెప్పి అన్నారనమాట. ఈ మాల్ మాకు ఇంటికి నియర్ బై ఉంటుందన్నమాట. జస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్సే పడుతుంది అంతే, మాకు చాలా నియర్ బైయే ఉంటుంది. సో అందుకని ఈ మాల్కి అయితే వచ్చాము. ఇక్కడ దాండియా నైట్ జరుగుతుంది. బట్ ఫస్ట్ టైం అనమాట ఇలా బయటకు వచ్చి దాండియా వాచ్ చేయడం అనేది. ఒకసారి చూద్దాము అని చెప్పి వచ్చాము. టికెట్ పర్ హెడ్కి థౌజండ్ రూపీస్ ఉంటుంది. పేర్గా వెళ్ళారనుకోండి థర్టీన్ హండ్రెడ్ అట. సరే చూద్దాము ఎంతమంది వస్తారు, ఎలా ఉంటుంది క్రౌడ్, ఎలా సెలబ్రేట్ చేస్తారు. మనము చూడ్డానికి వెళ్ళి చూసామనుకోండి టికెట్ ఏం లేదు, లోపలికి వెళ్ళి దాండియా చేయాలి అంటేనే టికెట్ అనమాట. సో ఈరోజు చూద్దాము, బాగుంది అనిపిస్తే నెక్స్ట్ డే రావచ్చు కదా. ఇక్కడ దాండియా వేసేదంటూ నేను టెడ్డీయే, ధనుషు మా వారిద్దరు రారు కదా. సో వాళ్ళు చూస్తూ ఉంటారు. అందులో నైట్ లేట్ నైట్ స్టార్ట్ చేశారనమాట. Ten thirty to morning four వరకు ఉంది యాక్చువల్లీ వాళ్ళు ఇచ్చిన టైము. బట్ ఇక్కడ ఏంటంటే స్టార్ట్ చేయడమే ట్వెల్వ్ అయిపోయింది. ట్వెల్వ్ టు ఫైవ్ వరకు జరిగినట్టుంది. ఇక్కడికైతే వచ్చాము చూద్దామని చెప్పి డిన్నర్ ఇక్కడే చేద్దాం అనుకొని, వెజ్జే కదా ఆ రోజు, పిజ్జా ఆ రోజే కాదులేండి, ఈ నైన్ డేస్ కూడా మేము వెజ్జే. నవరాత్రులు స్టార్ట్ అయిన తర్వాత ఇక నాన్ వెజ్ అయితే నేను తినను. పిల్లలకు అది కావాలి అంటే బయటికి తీసుకెళ్ళి తినిపిస్తామన్నమాట. ఇంట్లో అయితే అలో చేయను నాన్ వెజ్ ఇలా నైన్ డేస్. సో ఇక్కడైతే టైం అయితే టెన్ అవుతోంది. టెన్ థర్టీకి స్టార్ట్ అన్నారు కదా, చూద్దామని చెప్పి వచ్చాము. ఇది వచ్చేసి మాల్లోనే సినిమా థియేటర్. ఓజీ మూవీకి వెళ్దాం అనుకున్నాం కానీ టికెట్స్ అవైలబుల్లో లేవు. సో అందుకని సరే దాండియా నైట్ అయినా చూద్దామని కిందకైతే వచ్చామండి. డిన్నర్ అది కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం వచ్చారనమాట. ఫస్ట్ మేము మాల్కి వచ్చిన టైం అయితే నైన్ ఓ క్లాక్, అప్పుడు ఎవరు లేరు, ఖాళీ ఖాళీగా ఉంది. సరే ఈరోజు చూసి నచ్చితే సండే రోజు నైట్ రావచ్చు కదా అని చెప్పి వచ్చామన్నమాట. టికెట్ ఏమి ఇంకా బుక్ చేయలేదు. అందరూ ఎంత చక్కగా రెడీ అయ్యి వచ్చారో, ఎక్కువగా నార్త్ ఇండియన్సే ఉన్నారు. భలే అనిపించింది, పండగ వాతావరణం ముందుగానే వచ్చేసిందా మనకు అన్నట్టు ఉందన్నమాట. ఈసారి మా ఫ్లాట్స్లో చేయట్లేదు కొన్ని రీజన్స్ వల్ల. సో చేసుంటే బాగుండేది, మా ఫ్లాట్స్లోనే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమి. ఇక్కడ చూసారు కదా, ఇటు సైడ్ అంతా కూడా రోప్ కట్టేశారు. మనం లోపలికి ఎంట్రీ ఉండదు, టికెట్ తీసుకున్న వాళ్ళే ఎంట్రీ. పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేశారో అసలు. నేను టెడ్డీ మళ్ళీ నెక్స్ట్ డే ఇలా రెడీ అయ్యి వద్దామనేసి అనుకున్నాము. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, అలాగే కొంచెం ఏజ్డ్ వాళ్ళు కూడా భలే చేశారు దాండియా. నార్త్ ఇండియన్స్ వాళ్ళకి బాగా అలవాటు కదా, వాళ్ళ గర్భా డ్యాన్స్ కూడా చాలా బాగా చేశారనమాట. అక్కడక్కడ వీడియో అయితే తీసుకున్నాను, చాలా బాగా అనిపించింది. అక్కడున్న సాంగ్స్కి అసలు ఎంత బాగా అనిపించిందంటే చాలా బాగుంది. బట్ సాంగ్స్ పెడితే నాకు కాపీరైట్ వస్తుంది కదా అని చెప్పి అసలు పెట్టలేదు. దేవీ నవరాత్రులలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా. తమిళనాడులో అయితే గోలు టెంపుల్స్లో కూడా చాలా బాగా పెట్టి సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే నార్త్ ఇండియన్స్లో గర్బా డ్యాన్సులు కానీ అలా చాలా ఫేమస్. సో తెలంగాణలో అయితే బతుకమ్మ ఇలా చేస్తూ ఉంటారు కదా. సరే మా దగ్గర మనం ఎలాగో గోలు పెట్టము, ఆచారం మనకైతే లేదు కదా. సరే దాండియా అన్నా బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. హాలిడేస్కి వెళ్ళాలి అంటే ధనుష్కి హాలిడేస్ లేవు, ఓన్లీ ఫెస్టివల్ రోజు వెనస్డే థర్స్డే మాత్రమే ఉంది. సో అందుకని ఊర్లకు కూడా వెళ్ళలేకపోతున్నాం అనమాట. వీళ్ళైతే ఒక గ్రూప్గా వచ్చారు, ఎంత బాగా చేశారో. అనుకోకుండా మా ఫ్లాట్స్లో ఉన్న మా ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట, ఫోర్ ఫైవ్ మెంబర్స్. వాళ్ళని వీడియో అయితే నేను తీయలేదు, నేను కెమెరా ఆపిన తర్వాత అప్పుడు కనిపించారనమాట. ఇక్కడ బాగా ఎంజాయ్ చేశారు. ఫ్రెండ్స్తో ఎక్కువ మంది వస్తే గ్రూప్ లాగా భలే ఎంజాయ్ చేస్తాం, కానీ ఇద్దరు ముగ్గురు వస్తే పెద్దగా ఎంజాయ్ చేయలేమేమో అనిపించింది. ఇక్కడ మాస్టర్ అంటూ ఏం లేదు, అక్కడ సాంగ్స్ పెడతారు, యాంకర్ ఉంటారు, ఎవరి పాటికి వాళ్ళు ఇలా దాండియా చేసుకోవడమే అనమాట. వీళ్ళైతే అసలు భలే ఎంజాయ్ చేశారు, ఒక గ్రూప్ ఆఫ్ ఫ్యామిలీ లాగా వచ్చారనమాట. బాగా చేశారు, బాగా అనిపించింది, చూస్తూ ఉండాలనిపించింది. ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము, ఇక ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. ట్వెల్వ్ థర్టీ అలా ఉన్నాం అనుకుంటా. స్టార్ట్ అవ్వడమే ట్వెల్వ్ అయిపోయిందిలేండి, లేట్ నైట్ స్టార్ట్ చేశారు. ఒక three three and half hour ఏమో ఉంటుంది అనుకుంటాను దాండియా. ఇలా డ్రెస్సుల్లో వస్తేనే బాగా అనిపిస్తుంది మనకు కూడా డ్రెస్అప్ అయ్యి. ఇలాంటి డ్రెస్సులే ఉండాల్సిన అవసరం లేదు, మన దగ్గర ఉన్న లాంగ్ డ్రెస్సెస్కి దుపట్టా మనం వేర్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. అలాగే శారీ కూడా వీళ్ళలాగా గుజరాతీ స్టైల్ మనం కట్టుకున్నాం అనుకోండి, సేమ్ దాండియా గెటప్కి అయితే వచ్చేస్తాము. లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. మీకు బోర్ కొట్టకూడదు కదా అని చెప్పి అలా క్లిప్స్ అయితే తీసుకున్నాను. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ యాక్చువల్లీ ఇక్కడంతా కూడా ప్లేస్ లేదు, మొత్తం రోప్తో కట్టేయడం వల్ల వీళ్ళకి కూడా ప్లేస్ వచ్చింది. ఫస్ట్లో అయితే అసలు ఎవరు రాలేదన్నమాట. ఏంటి ఇంత తక్కువ మంది ఉన్నారా అనేసి అనుకున్నాను. పోను పోను అంటే ట్వెల్వ్ అవుతుంది, ఆ టైం వరకల్లా ఫుల్ క్రౌడ్ వచ్చేసారు. బాగుంది చూడ్డానికి కూడా, చాలా బాగా వేస్తున్నారు. వీళ్ళందరికీ అసలు ఎంత బాగొచ్చో, ఎంత బాగా చేస్తున్నారో అనిపించింది. ఈ వీడియో అయితే మీకు కొంచెం డిఫరెంట్గా అయితే ఉండుండొచ్చు, కానీ నేను చూసి ఎలా అయితే హ్యాపీ అయ్యానో మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నట్టుగా కొంచెం వీడియో అయితే షూట్ చేస్తున్నాను, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర దాండియా నైట్ జరుగుతుంది అంటే మీరు కూడా వెళ్ళి ఎంజాయ్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. వర్క్స్ అనేవి ఎప్పుడూ ఉంటాయండి, ఒకరోజు వీలు చూసుకొని వెళ్ళి ఎంజాయ్ అయితే చేయండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.